ఫౌండర్స్, మరి ముందుగా మనం రాబోయే ప్రాసెస్ ఎలా ఉండబోతుంది కొంచెం ఈజీగా మాట్లాడుకుంటే, మొదటగా మనం ఓఎస్లో ఒక అప్డేట్ కోసం వేచి ఉండాలి. అందులో కంపెనీ నుంచి వచ్చే ఈమెయిల్ పంపిన వ్యక్తి అడ్రస్ గురించి సమాచారం ఇస్తారు. అలా మన కంపెనీ ఈమెయిల్ను గుర్తించగలం. అర్హత పొందిన వారికి ఈమెయిల్స్ వచ్చే వారం పంపబడతాయి. కాబట్టి కాస్త రిలాక్స్ అవ్వండి, వారికి పని చేసేందుకు సమయం ఇవ్వండి. ఈమెయిల్ వచ్చిన వారు దానిలోని లింక్పై క్లిక్ చేస్తే వారు victory with యాష్లో రిజిస్ట్రేషన్ పేజీకి వెళ్తారు. ఆ రిజిస్ట్రేషన్ చేయడానికి సమయం కూడా ఈమెయిల్లో స్పష్టంగా చెప్తారు, అది కూడా కొద్దిసేపు మాత్రమే. అది పూర్తయిన తర్వాత రిజిస్టర్ అయిన ప్రతి ఒక్కరికి ఒకేసారి రిఫరల్ లింక్ ఇవ్వబడుతుంది. ఆ తర్వాత కంపెనీ ఇంకా అప్రూవ్ కాలేకపోయిన వారిని తమకు నచ్చిన లీడర్ యొక్క రెఫరల్ లింక్ ద్వారా జాయిన్ అవ్వమని అడుగుతుంది. ఇది మీ పూర్తి ఎంపిక, మీరు ఎవరితో కావాలంటే వారితో చేరవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు దరఖాస్తు పూర్తయింది కాబట్టి మనం సమీక్షలు, నివేదికలు నిర్వహించడం మరియు స్థానాలకు ప్రాధాన్యత ఇవ్వడం గురించి ఖచ్చితంగా కొంచెం లోతుగా తెలుసుకోవాలి. మనం ముందుకు సాగుతున్నప్పుడు మీ సహనం కీలకం. గొప్ప విషయాలకు ఖచ్చితంగా సమయం పడుతుంది. కానీ ఇక్కడ ఆలోచించడానికి ఒక శక్తివంతమైన విషయం ఉంది. సరైన నాయకుడిని ఎన్నుకోవడం అంటే మిమ్మల్ని నిర్మించే, మిమ్మల్ని ప్రేరేపించే, మీకు నేర్పించే, మీకు సహాయపడే, మిమ్మల్ని ఎదగడానికి సహాయపడే వ్యక్తిని కనుగొనడం. ఎవరిని అనుసరించాలో మీరు ఎలా నిర్ణయిస్తారు? ఉచితంగా ఉద్యమంలో చేరండి. మద్దతు, ఉద్దేశం, భాగస్వామ్య దృష్టిపై నిర్మించబడిన సంఘంలో భాగమవ్వండి. మీరు పెద్దదానిలో భాగం కావడానికి ఖచ్చితంగా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ప్రభావం చూపించాలి, కలిసి ఆలోచించాలి, కలిసి మాట్లాడుకోవాలి, కలిసి నిర్ణయాలు తీసుకోవాలి. అప్పుడే ఒక జట్టుగా, ఒక గ్రూపుగా మరి కంపెనీని ఫాలో అయినామంటే ఖచ్చితంగా టార్గెట్ని అయితే, మనం అనుకునే లక్ష్యం అయితే, మన కలల కన్నా అవన్నీ నెరవేరే అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పుడు చాలా గందరగోళాలు జరుగుతూ ఉన్నాయి పబ్లిక్లో. పదివేల మందే సెలెక్ట్ అవుతారు, కొంతమంది అవుతారు, తర్వాత వాళ్ళు లింకులో జాయిన్ అవ్వాలంట, అది ఫౌండర్ కాదు, అవి వస్తాయా రావా అని చాలామందిని కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా డియర్ ఫౌండర్స్, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఇక్కడ ఏ ఒక్కరికి ఇన్ఫర్మేషన్ తెలియదు. అది కేవలం నెక్స్ట్ ప్లాట్ఫామ్ అయిన విన్ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్కు చేరిన వెంటనే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అది ఎక్కడ తెలుసుకోవాలంటే ఓఎస్లో. ఆ ఓఎస్లో సమాచారం, అదేవిధంగా జీమెయిల్లో వచ్చే లింక్, ఇవే మనకు ఇప్పుడున్న పరిస్థితిలో కీలక ఆధారం. అంతే తప్ప ఎవరో వచ్చి నీ చుట్టుపక్కల ఓ పది మంది చెప్తున్నారంటే అవి నమ్మి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కంపెనీ ఏ ఒక్క నాయకునికి ఇప్పటి వరకు ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది అని చెప్పలేదన్నమాట. ఇక్కడ సర్వే చేసిన వాళ్ళతో పాటు సర్వే చేయని వాళ్ళను కూడా యాష్ గారు మరి తీసుకెళ్తాను విన్ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్కి అని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. కంపెనీ చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ను ఫాలో అవుదాం, కంపెనీతో పాటు అడిగేద్దాం. ఇక్కడ ashmufare సార్ ఎవరిని ఎప్పటికీ వదిలిపెట్టడు. కానీ న్యాయంగా చెప్పాలంటే కష్టపడి ఎవరైతే పనిచేస్తారో, ఇతరులకు సహాయం చేసా, అదేవిధంగా ఈ కుటుంబం మరియు దార్శనికతకు మద్దతు ఇచ్చిన వారికి ఖచ్చితంగా ఆయన ప్రతిఫలం అయితే ఇవ్వబోతున్నాడు. యోగ్యతని ఆచరణలోకి తీసుకురావడమే యాష్ గారి లక్ష్యం అన్నమాట. కాబట్టి ఆ యోగ్యత మనకు ఖచ్చితంగా ఉంటుంది అని మనం చాలా హార్డ్ వర్క్ చేసి నిరూపిద్దాం. అప్పుడే మనకు ఈ అద్భుతమైన ప్రాజెక్ట్లో మనం కూడా భాగస్వామ్యం ఆనందంగా అవ్వగలం అన్నమాట. సో అది విషయం. కాబట్టి ఈ ఈ కొంచెం ఈ పాపప్ మెసేజ్ మెయిల్స్ వచ్చేంత వరకు ఓపికగా ఉండండి. తర్వాత ప్రతి ఒక్కటి మనకి ఏం జరుగుతుందో ఆ విన్ విత్ ఫ్లాష్ ప్లాట్ఫామ్లో ఆ శిక్షణతో పాటు తర్వాత మరి కేవైసీ లాంటివి అన్నీ జరిగిపోతాయి. కాబట్టి ఓపికగా ఎదురు చూడండి డియర్ ఫౌండర్స్. ఇక్కడ ఎక్కడ కన్ఫ్యూజన్ అనేది లేదు. డైరెక్ట్ కంపెనీ మనకు డైరెక్షన్ చేస్తూ ఉంది, ఆ డైరెక్షన్ని మనం పాటిద్దాం. Okay, thank you founders.